అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా అనే టీలు టిఫిన్లు అయినా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ జోలికి వెళ్ళలే. వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్కీమ్ ఇచ్చవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Honda City 1.5 VTEC top end model, petrol variant, single owner car. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, 100% non accident car, 70,000 showroom track ఉందంటున్నారు. Total company paint, 100% non accident car, నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్. బట్ పోతే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, డ్రైవర్ కో ప్యాసింజర్. బట్ పోతే మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఆల్ ఓకే ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి 3,10,000 అన్నారు. మనమైతే 2,98,000 పెడతామని చెప్పినాం. బట్ పోతే 2,98,000. Honda City top end model అన్న, లగ్జరీ కారు. బట్ దీంట్లో ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది మీకు కావాలంటే. ఎందుకంటే లో బడ్జెట్ వాళ్ళ కోసం మనం ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాం. 60,000 డౌన్ పేమెంట్ చేసుకుంటే మీకు 2,40,000కి ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంటుంది. ఈఎంఐ పెట్టుకోవచ్చు, 6 మంత్సా, 10 మంత్సా, 7 మంత్సా అనేది. బట్ లేదు అంటే ఎక్స్చేంజ్ కూడా ఇచ్చుకోవచ్చు. మీ ఏమన్నా సెకండ్ ఓల్డ్ కార్స్ ఉంటే 1 ల్యాక్ కార్ కానివ్వండి, 1.5 ల్యాక్ కార్ కానివ్వండి, 50,000, 60,000 ఏ కార్ అయినా సరే ఎక్స్చేంజ్ ఇచ్చి కూడా మీరు తీసేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. Honda City sedan luxury car, VTEC 1.5 petrol variant, single owner, showroom maintained car. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న చూడడానికైతే. ఏదేమన్నా మీరు కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి నచ్చితే తీసేసుకోండి. 70,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది, షోరూమ్ రికార్డ్ ఉందంటున్నారు. మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, top end model, cruise control ఉంది. ఓకేనా? 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
Honda City 1.5 VTEC top end model, petrol variant, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, 100% non accident car, 70,000 kilometers మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది. బట్ బోతల 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, డ్రైవర్ కో ప్యాసింజర్. బట్ పోతే మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, సీల్ స్టెప్నీ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, driver co passenger, AC chilled ఉంది, కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది. సెడన్ లగ్జరీ కార్ అనేది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Honda City 1.5 VTEC top end model petrol variant, ఓకేనా? బట్ పోతే 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు, షోరూమ్ రికార్డ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ అన్న 3,10,000 అన్నారు. మనమైతే 2,98,000 పెడతామని చెప్పినాం. బట్ పోతే దీంట్లో ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓన్లీ మీరు 60,000 డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఉన్న ఏదైనా సెకండ్ హ్యాండ్ కారు 20,000 కానించి లక్ష 2 లక్షల లోపు కార్ అయినా సరే తీసుకొచ్చి ఎక్స్చేంజ్ పెట్టి తీసేసుకోవచ్చు, ఓకేనా? బట్ పోతే 60,000 డౌన్ పేమెంట్తో అయితే మీరు కారు తీసుకోవచ్చు. ఓవరాల్ తెలంగాణ ఎక్కడైనా, తెలంగాణ మొత్తంలో ఎక్కడైనా తీసుకోవచ్చు. Honda City top end model, mag wheels ఉన్నాయి, నాలుగు నాలుగు, సింగల్ ఓనర్, 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కారు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? ఉంటా రైట్ బెస్ట్ స్టాప్లోకి ఏమైనా.